వీరసింహారెడ్డి భయమా?
భయం నా బయోడేటాలోనే లేదురా బోషడికే. రే ముండా, మూతి మీద మొలిసిన ప్రతి బొచ్చు మేసం కాదురా బచ్చా. గజరాజు నడిచిన దారిలో గజ్జి కుక్కలు కూడా నడుస్తుంటాయి. రాజును చూడు, కుక్కని కాదు. మీ జియో గవర్నమెంట్ ఆర్డర్, నా జియో గాడ్స్ ఆర్డర్. నీకు పొగరేమో, బై బర్త్ నా డిఎన్ఏకే పొగరెక్కువ. నేను ఎవరికైనా రెండు ఆప్షన్స్ ఇస్తాను. ఆప్షన్ ఏ, జబ్బు చేస్తే వైద్యం చేస్తా. ఆప్షన్ బి, తప్పు చేస్తే నిలబెట్టి నరికేస్తా. ఆప్షన్ ఏ కావాలా, ఆప్షన్ బి కావాలా? నరకడమా వైద్యమా? ఏది కావాలో డిసైడ్ చేసుకో. Choice is yours.